Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము రెండవ దినవృత్తాంతములు ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాము. జ్ఞానమును తెలివియు నీకియ్యబడును, నీకన్నా ముందుగా నున్న రాజులకైనను నీ తరువాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదనని చెప్పెను. దేవుడు ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం మనకి జీవితంలో అనుగ్రహిస్తున్నారు. జ్ఞానము తెలివి అనుగ్రహిస్తూ ఆ జ్ఞానముతో తెలివితో పాటుగా ఐశ్వర్యము ఘనత మీకు ఇస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. సొలొమోను దేవుణ్ణి జ్ఞానము తెలివి కావాలని కోరుకున్నాడు. అనగా దేవుణ్ణి కోరుకున్నాడు. ఎప్పుడైతే దేవుణ్ణి కోరుకున్నాడో ఆ జ్ఞానము తెలివితో పాటుగా ఐశ్వర్యము సొమ్ము ఘనత అనుగ్రహిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. ఆ రీతిగానే దేవుడు అనుగ్రహించాడు. మన జీవితంలో కూడా ఈ లోకంలో ఉన్న వాటిని మొదట కోరుకునే వారంగా కాకుండా దేవుణ్ణి మొదట ఎప్పుడైతే మనం కోరుకుంటామో, దేవునికి ప్రాధాన్యత ఎప్పుడైతే మనం ఇస్తామో ఆ ఐశ్వర్యము ఘనత మనం పొందుకుంటాం. కానీ మనుషులు ఐశ్వర్యాన్ని ఘనతను మొదట కోరుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ రీతిగా మనుషుల యొక్క ఆలోచన విధానంలో మనము ఆలోచించేవారంగా కాకుండా, ఆ రీతిగా ప్రవర్తించేవారంగా కాకుండా, మొదట దేవుణ్ణి కోరుకొని దేవుణ్ణి అనుసరిస్తూ దేవుని యొక్క వాక్యాల ప్రకారం జీవిస్తూ దేవుని కొరకు మన జీవితాన్ని ఎప్పుడైతే సమర్పించుకుంటామో దేవుడు ఆ సమస్తాన్ని కూడా అనుగ్రహిస్తాడు. మొదట ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతికితే అవన్నీ కూడా దొరుకునని చెప్పి దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక మొట్టమొదట దేవుణ్ణి కోరుకుని దేవుణ్ణి కలిగిన వారుగా ఉంటూ ఆయన వెంబడించే వారుగా ఉంటూ దేవుని యొక్క వాక్యం ఏ రీతిగా జీవించమని మనకు తెలియజేస్తుందో ఆ రీతిగా జీవిస్తూ దేవుడు అనుగ్రహించే ఆ జ్ఞానాన్ని, తెలివిని, ఐశ్వర్యాన్ని, ఘనతను పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి జ్ఞానమును, తెలివిని, ఐశ్వర్యమును, ఘనతను దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు నువ్వు అనుగ్రహించిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు దేవా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. వారికి జ్ఞానాన్ని, తెలివిని కలుగు చేయండి. ఐశ్వర్యాన్ని, ఘనతను అనుగ్రహించండి. దాన్ని బట్టి నిన్ను మహింపరుచుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కృమ్మరింపచేసి నీ దీవెనతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.